వరంగల్ జిల్లా పాపయ్యపేట చమన్కు చెందిన హర్షవర్ధన్ అథ్లెట్స్ లో నేషనల్ ప్లేయర్, స్కేటింగ్ కోచ్గాను ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దుతున్నాడు. కరోనా సమయంలో తల్లి అనారోగ్య బారిన పడటంతో పాటు విద్యార్థులకు న్యూట్రిషనల్ ఫుడ్ అందించాలన్న ఉద్దేశంతో హర్షవర్ధన్ మదిలో ఓ చిన్న ఆలోచన మొదలైంది. స్వచ్ఛమైన ఆహార పదార్థాల విలువలను తెలుసుకొని ఎపికల్చర్లో శిక్షణ తీసుకుని రెండు బాక్సులతో తేనెటీగల పెంపకాన్ని ప్రారంభించాడు. స్వచ్ఛమైన తేనె ఉత్పత్తి లభించటంతో అలా రెండు పెట్టెలు కాస్త ఇప్పుడు నాలుగు వందల యాభైకి చేరుకున్నాయి. వివిధ పంటల్లో సహజ సిద్ధమైన విధానాలను అనుసరిస్తూ తేనెను ఉత్పత్తి చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. తోటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ యువ రైతు హర్షవర్ధన్.
ఎప్పుడైతే మనకి కోవిడ్ వచ్చిందో అప్పుడు న్యాచురల్ ప్రోడక్ట్స్ వాటి విలువలు తెలిసాయి అందరికీ. మా అమ్మగారికి కోవిడ్ వచ్చింది, అప్పుడు న్యాచురల్ ప్రోడక్ట్స్ కోసం చూసి అప్పుడు ఒకరు తెచ్చిచ్చారు స్వచ్ఛమైన తేనె అని. అప్పుడు అది తిన్నాక ఇంకా బయట ఏవి తీసుకోలేకపోయాం. సో ఇక మళ్ళీ తర్వాత ట్రై చేస్తే దొరకలేదు. అది ఎక్కడ దొరుకుతుంది అనే ప్రాసెస్లో ఇట్లా ఎపీకల్చర్ అనేది ఒకటి ఉంటుంది అనేది తెలిసింది. ఆ ఎపీకల్చర్లో ఫస్ట్ మేము ఏం చేసాం, ట్రైనింగ్ తీసుకున్నాం. ట్రైనింగ్తో రెండు బాక్సులతో స్టార్ట్ చేసాం. అప్పుడు కొంచెం బాగానే ఉంది. ఇంకొంచెం క్వాంటిటీస్లో రావాలంటే పది బాక్సులకి స్టార్ట్ చే మళ్ళీ పది బాక్సులు తెచ్చుకున్నాం. మొత్తం పన్నెండు బాక్సులు అయిపోయాయి. అప్పుడు హనీ రావడం స్టార్ట్ అయింది. వేరే ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు అడగడం స్టార్ట్ చేశారు. సో అప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది, ఏదో ఎందుకు ఇది బాగుంది, డిఫరెంట్గా ఉంది, అండ్ మనం స్వచ్ఛమైన తేనె తిన్న వాళ్ళం అవుతాం, అండ్ మోర్ ఓవర్ ఇది హనీ అనేది మెడిసినల్గా ఆయుర్వేదిక్లో చాలా వాడతారు. అట్లా ఎంతో మందికి తేనె, స్వచ్ఛమైన తేనె అనేది లభిస్తే దొరకడం లేదు. సో మేమేం చేసాం, సో ఇట్లా మనకి ఒక స్టార్టప్ లా ఉంటుంది అండ్ నేచర్కి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ ఎపీకల్చర్తో ఓన్లీ మనం అనేది కాదు, మనతో మన తేనె తినే వాళ్ళందరూ లాభపడతారు. ప్లస్ అందరికన్నా ఎక్కువ రైతులు. తేనెటీగల వల్ల ఈ పాలినేషన్ వల్ల ఎంతో ఈల్డ్ అనేది పెరుగుద్ది. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద కిలోలు వస్తుంది అనుకోండి, అది నూట ఇరవై నూట ముప్పై కిలోలు, అట్లా ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క రేషియోలో పెరుగుతుంది. ఇప్పుడు సన్ఫ్లవర్కి చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల శాతం దిగుబడి అనేది పెరుగుతుందని సైంటిస్టులు చెప్పారు. అండ్ మనం చూసుకోవచ్చు, సింపుల్ ఎగ్జాంపుల్ అండి, సన్ఫ్లవర్లో ఎందుకు దిగుబడి ఎక్కువ వస్తుంది అంటే ఇప్పుడు మనకి పువ్వు ఆకారం పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు రైతులు, ఎంతోమంది బట్టతో రుద్దుతున్నారు. ఆ పాలినేషన్ దాకా అన్నిటికీ బట్టతో రుద్దుతున్నారు. ఎందుకు ఇదంతా రేడియేషన్, టవర్స్, వీటి వల్ల ఇది హనీ బీస్ అనేది అంతరించిపోయినాయి. సో ఈ ఎపీకల్చర్ అనేది ఏంటంటే ఇది క్రాప్స్ దగ్గర పెట్టుకుంటే మనకి ఈల్డ్ అనేది బాగా వస్తుంది రైతుకి, and at the same time ఈ ఎపీకల్చర్ వాళ్ళు బీ కీపర్స్ మాకు హనీ వస్తుంది అండ్ మంచి నేచర్ నేచురల్ ప్రోడక్ట్స్ మనకు బయటకు వస్తాయి. హనీ ఎపీకల్చర్లో ఓన్లీ హనీ అనే కాదు, హనీ వస్తుంది, bee wax, pollen, venom and propolis అనేది వస్తుంది. ప్రొపోలిస్ అనేది టూత్ పేస్ట్లలో ఎన్నో ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో వాడతారు. వ్యాక్స్ కూడా మనకి లిప్ బామ్స్ అని చాలా కాస్ట్లీ ప్రోడక్ట్స్లో వాడతారు. అట్లాగా వెనం అనేది ఏంటంటే వెనం ఎట్లాంటిదంటే లైక్ it cost around నలభై వేలు యాభై వేలు అట్లా కాస్ట్ చేస్తుంది. లైక్ ఒక హండ్రెడ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ అట్లాగా. అదేంటంటే మన యవనత్వాన్ని దాన్ని ఏమంటారు లైక్ ఏజ్, ఇమ్యూనిటీ ప్రతి దాన్ని కాపాడుతుంది. దీనిలో రాయల్ జెల్లీ అనేది కూడా వస్తుంది. రాయల్ జెల్లీ అనేది ఏంటంటే ఇప్పుడు జనరల్గా మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. రాయల్ జెల్లీ మనకి ఏంటంటే మనం తీసుకోవడం వల్ల మన లైఫ్ స్పాన్ అనేది పెరుగుద్ది. లైఫ్ స్పాన్ ఎలా పెరుగుద్ది అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు హనీ బీ లైఫ్ వచ్చేసి మామూలుగా ఒక బీస్ది సిక్స్టీ ఫోర్ డేస్ ఉంటుంది, సిక్స్టీ. అదే క్వీన్ బీ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటుంది. The only cause ఏంటంటే క్వీన్ బీకి రాయల్ జెల్లీ అనేది ఫీడ్ ఇస్తాయి వర్కర్ బీస్. ఆ రాయల్ జెల్లీ తిన రాయల్ జెల్లీ అనేది తీసుకోవడం వల్ల ఆ క్వీన్ బీ అనేది టూ టు త్రీ ఇయర్స్ దాని లైఫ్ స్పాన్ అనేది ఇంక్రీజ్ అవుద్ది. చిన్న తేనెటీగది దాని లైఫ్ స్పాన్ పెంచినప్పుడు వెనకట రాజులట ఈ రాయల్ జెల్లీని తీసుకునే వాళ్ళట. రాయల్ జెల్లీ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి లార్వా పీప అయినాక మనకి అత్తి లార్వా పీపాని తీసేస్తే కింద ఒక వైట్ సబ్స్టాన్స్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని మనం రాయల్ జెల్లీ అంటాం. అట్లాగా దానివల్ల యూజ్ అంటే life spans, glow, beauty, everything ప్రతి ఒక్కటి దాంతో రిలేట్ అయి ఉంటుంది.
దానివల్ల అది
ఇప్పటి వరకు తేనెటీగల పరిశ్రమ కోసం సుమారు పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టాడు. వంద బాక్సుల నుంచి నూట ముప్పై కేజీల వరకు తేనె ఉత్పత్తి తీస్తున్నాడు హర్షవర్ధన్. అందులోనూ విభిన్న రకాల ఫ్లేవర్లలో సహజ సిద్ధమైన తేనెను ప్రొడ్యూస్ చేస్తున్నాడు. మైగ్రేషన్ విధానంలో మొక్కజొన్న, తులసి, వాము, పొద్దుతిరుగుడు, నువ్వులు వంటి పంటల్లో బాక్సులను ఏర్పాటు చేసి నాణ్యమైన ఉత్పత్తిని సాధిస్తున్నాడు. కేవలం తేనె మీదనే ఆధారపడటం లేదు ఈ పెంపకందారు. తేనె తీగల నుంచి ఉత్పత్తి అయ్యే పుప్పొడి, wax, venom, propolis, royal jelly నుంచి ఆదాయం పొందవచ్చని హర్షవర్ధన్ చెబుతున్నాడు.
మన దగ్గర మొత్తం ఫోర్ ఫిఫ్టీ బాక్సెస్ ఉన్నాయి అట్ ప్రజెంట్.
ఎక్కడెక్కడ?
ఇక్కడ మనకు ఒక హండ్రెడ్ ఉన్నాయి.
హ్మ్.
మనకి ఇక్కడ ఒక హండ్రెడ్ బాక్సెస్ ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ జనరల్గా ఏమైపోయింది అంటే సమాజంలో ఎట్లా అయిపోయిందంటే మంచి చేస్తున్నా అన్నా ఇప్పుడు నమ్మడం అనేది చాలా కష్టం అయిపోయింది.
హ్మ్.
సో మా కాన్సెప్ట్ ఏంటంటే మాకు స్టోర్ ఉంది హన్మకొండలో, హర్షస్ న్యాచురల్ హనీ అని ఉంటుంది, బిసైడ్ అపర్ణ ఈఎన్టీ హాస్పిటల్. అక్కడ ఏమైపోతుందంటే స్క్రీన్స్ పెట్టా అన్ని పెట్టా ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ రావాలి అంటే న్యాచురల్గా మారాలి. సో దాదాపు కస్టమర్స్కి ఏంటంటే ఇది న్యాచురల్ కాదు, చాలా కంపెనీస్ వస్తాయి పోతాయి, ఇదే బ్రాండ్ తెచ్చుకోవడం చేసుకోవడం. సో మేము ఏంటంటే ఇక్కడ పెట్టడానికి రీజన్ కస్టమర్స్కి తెలవాలి ఎపికల్చర్ అనేది ఉంది. ఇది మేము హోల్సేల్గా కాకుండా హోల్సేల్ ఇస్తాం, ప్లస్ రీటైల్గా మాది మేమే స్టోర్స్ డెవలప్ చేస్తాం. So that direct person to company, no mediators, no ఇంకేం ఉండదు, డిస్ట్రిబ్యూటర్ కానీ డీలర్స్ కానీ అట్లా ఏం ఉండకుండా మేమే డైరెక్ట్ కంపెనీ త్రూ సేల్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ వరంగల్ తెచ్చుకొచ్చుకున్నాం. ఇప్పుడు మనం పెట్టింది మొక్కజొన్న మీద, మొక్కజొన్న మీద ఇక్కడ మనం చుట్టుపక్కల ఎక్కడ చూసినా మనకు అడవి తెలుసు, ఇవన్నీ కూడా ఇదంతా అడవి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి కొంత గొప్ప మనకు నెక్టార్ అనేది వస్తుంది అండ్ ఆ, మొక్కజొన్న, ఇక్కడ మనకు మొక్కజొన్న ఎక్కువ, కాటన్ ఎక్కువ, వీటి నుంచి ఏంటంటే పిప్పొడి వస్తుంది. సో అవి వాటితో బ్రీడింగ్ అనేది ఎక్కువ అవుతుంది పొలెన్తోని. పిప్పొడి అంటే పొలెన్, పొలెన్తోని మనకి అవి బ్రీడింగ్ అనేది ఎక్కువ చేసుకుంటే, ఆ బ్రీడింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ ఇప్పుడు నవంబర్ నుంచి సీజన్ వస్తుంది. ఆ సీజన్కి మనకి మంచిగా ఈగలు రెడీగా ఉంటే అండ్ మనకి మంచి క్వాంటిటీ ఆఫ్ హనీ అనేది వస్తుంది. అండ్ మనకి ఇక్కడ పబ్లిక్ అవేర్నెస్ కూడా బాగుంటుంది.